హాయ్ అండి. మా అన్నయ్య తోట నుంచి పెద్ద గెల తెచ్చాడండి అరటికాయలు. అవి మేము చాలామంది పంచేయగా ఇంట్లో మిగిలిన వాటితో చిప్స్ చేసుకొని తిన్నాము. ఇవేమో మా అన్నయ్య వాళ్ళు తిరుపతి వెళ్తుంటే ట్రైన్లో స్నాక్స్గా ఉంటాయని చెప్పి నేను ఆ రోజు చేశానన్నమాట. చాలా బాగా కుదిరాయి, బాగా వచ్చాయి. ఇవి బంగాళదుంప కన్నా చాలా బాగుంటాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. బంగాళదుంప ఉంటే తింటే గ్యాస్ ట్రబుల్ అని ఫీల్ అవుతాం కదా, కాదండి, ఇవి తింటే చాలా హెల్త్కి మంచిది. అండ్ ఈ గ్యాస్ ట్రబుల్ కూడా చాలా తక్కువ అండి. ఎవరైనా ఇబ్బంది పడే వాళ్ళైతే ఈ చిప్స్ తినండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. బంగాళదుంప బదులు ఇవి తినండి. కానీ నాకు చాలా బాగా నచ్చింది. వేసే కొద్దీ ఇంట్రెస్ట్గా ఇంకా వేయాలనిపించింది, అదే చేయాలనిపించింది నాకు. చూసారా ఎలా ఎంత బాగా వచ్చిందో. నాకు మా అన్నయ్య వాళ్ళు, మా అన్నయ్య కాదు మా నాన్నైనా సరే మా అన్నయ్య అయినా సరే, మా నాన్న లేని లోటు తీరిపోయింది నాకు మా అన్నయ్యని చూస్తే. ఎందుకంటే ఏదైనా సరే చేయాలంటే భారీగానే చేయాలి, తక్కువలు తక్కువ తక్కువ చేసుకొని తింటే అలా ఏం ఉండవు అసలు, భారీగానే చేయాలి. బట్ కాబట్టి మా నాన్నది ఏదో ఏదో అంటారు కదా వారసత్వంగా, అలానే మా అన్నయ్యకి వచ్చింది, మా చిన్నన్నయ్యకి. మా అన్నయ్య సేమ్ డిట్టో మా నాన్న చేసినట్టే చేస్తాడు ప్రతిదీ. ఇంకా చూసారు కదా, ఇంకా అన్నీ భారీగానే ఉంటాయి మా ఇంట్లో తినాలంటే. ఎందుకంటే మా ఇంట్లో నలుగురు, అంటే మా అమ్మగారికి ఆరుగురు అనమాట మేము. వాళ్ళ పిల్లల పిల్లలు ఎవరు వచ్చినా తినడానికి కొంచెం ఎక్కువగానే చేసుకుంటాం అనమాట. ఈరోజు మా అన్నయ్య వాళ్ళు తిరుపతి వెళ్తున్నారని చెప్పి వాళ్ళకి స్నాక్స్గా ఉంటాయని చెప్పి నేను ఈరోజు ఇంకా ఇంట్లో పిల్లలు కూడా తింటారని మొత్తం ఆ గెల అది మొత్తం చాలా వరకు చేసేసాను. చాలా బాగా కుదిరాయి ఫ్రెండ్స్. మీరు ఇలా చేసి చూడండి. పల్చగా అలా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే చాలు. మరీ బ్రౌన్గా వస్తే ఆరే కొద్దీ మరీ బ్లాక్గా వచ్చేస్తే కాదు, మీడియంగా గోల్డ్ కలర్ వస్తే చాలు. ఇంకా తీసేసి పక్కన పెట్టేసి, ఇంకా మా ఇంట్లో సంబారం కారం ఉంటుంది, అంటే అన్నీ వేసి మసాలాలన్నీ వేసి కారం చేస్తుంది మా అమ్మ. అది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది పొడి చల్లానమాట అన్నిట్లో. ఇంకా ఉప్పు కొంచెం వేసేసాను, సరిపోయింది. చాలా బాగా కుదిరాయి, నాకు బాగా నచ్చాయి. ఇవి చూస్తుంటేనే నేను ఆల్రెడీ తినేసాను. ఈ వీడియో ఇప్పుడు పెడుతున్నాను కదా, అందువల్ల ఈ వీడియో చూస్తుంటే తినాలనిపిస్తుంది, అంత బాగా కుదిరాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ ఇది హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా, చాలా చేశాను నేను. వాళ్ళకి ఇంకా ట్రైన్లో బాగుంటుంది తిన తినడానికి పిల్లలు కూడా ఉంటారని, మా చెల్లి వాళ్ళ పాపకి పుట్టెంటుకలు తీస్తున్నారని చెప్పి మా అన్నయ్య వాళ్ళు కూడా వెళ్తున్నారు. మేనమామ ఉండాలి కదా, అందుకని ఇంకా వాళ్ళకి స్నాక్స్గా చేశాను. చాలా బాగా కుదిరాయి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే నాకు అంత బాగా నచ్చాయి అవి తినడానికి కానీ, అన్నంలోకి పిల్లలకి స్నాక్స్కి అలా చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా సరే తినడానికి బాగుంటుంది. స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, నిల్వ కూడా ఉంటాయి ఇవి.
చూసారా ఎంత బాగున్నాయో? నాకు బాగా నచ్చాయి. కరకరలాడిపోయి ఎంత బాగున్నాయోనండి. మా అన్నయ్య వాళ్ళు అందులో సగమే తీసుకెళ్లారు, సగం ఇంట్లోనే పిల్లలకు ఉంచి వెళ్ళారు. ఇంకా అవి పిల్లలకి అన్నంలో అని సాయంత్రం స్నాక్స్గా పెట్టేశాను, తిన్నారు. చాలా బాగా కుదిరాయి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.